ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. డాక్టర్ నక్కా విజయరామరాజు గారు రాసిన మా ఊరి కథలు అనే పుస్తకం నుంచి జానీ సైకిల్ షాప్ అనే కథను ఇప్పుడు మనం విందాం. గంగరావి చెట్టు మానుకి పాత రిమ్ములు వేలాడుతున్నాయి. ఇంకో పక్క అరిగిపోయిన టైర్లు తగిలించి ఉన్నాయి. పాత టైర్లు చచ్చిన పాముల్లా అక్కడక్కడా పడున్నాయి. అరడజను మంది జానీ సైకిల్ షాప్ దగ్గర నిలబడి ఏదేదో మాట్లాడేసుకుంటున్నారు. పెదకాలవ కట్టకెళ్లిన జానీ వేపపుల్ల నములుతూ తిరిగొచ్చాడు. వేపపుల్లలను మధ్యకు చీల్చి ఆ బద్దలతో నాలుగ్గీసుకుని రాతిగాబులో నీళ్లతో పుక్కిలించి ఊసి పేటేరు కండువాతో ముఖం తుడుచుకున్నాడు. తాటాకుపాకలో సైకిళ్లను ఒక్కొక్కటిగా బయటకు తీసుకొచ్చి గంగరావి చెట్టు కింద లైన్గా స్టాండేస్తున్నాడు. మాట్లాడుకుంటున్న మనుషుల చూపులు సైకిళ్ల మీదకు మళ్ళాయి. మనకి 10వ నంబర్ అయితే కరెక్ట్గా సరిపోద్దంటూ ముందు వెనక చక్రాల గాలి చూసుకుని చిన్న సైకిల్ మీద ఎగిరి కూర్చున్నాడు పొట్టివీరయ్య. ఇదిగో జానీ, ఈ ర్యాలీ సైకిల్ వద్దు, పాతదైనా అట్లాస్ బండుంటే ఇటు పడెయ్యి, పేటేరు దాకా పోయొత్తా అంటూ అట్లాస్ సైకిల్ కోసం వెతకసాగాడు నటికారు మనిషి. కొత్త బండి ఎప్పుడొచ్చింది జానీ, నాకు చెప్పలేదే, నెమలికంఠం రంగుతో భలే సోగ్గా ఉందే, ఏంది ఫిలిప్స్ కంపెనీయా? అట్టయితే దీనిమీద జాయిగా కోడిపరిదాకా ఎల్లొత్తా అన్నాడు క్లింగ్ క్లింగ్ అంటూ కొత్త సైకిల్ బెల్లు కొడుతూ కొత్త పెళ్లి కొడుకు. అది అద్దె బండి కాదు బాయ్, మందుల షాపు బూర్ల సత్యనారాయణ గారిదిలే, నిన్నే తెనాలి నుంచి తెచ్చాడు, రీఫిట్టింగ్కొచ్చింది, దీన్ని తీసుకుపో, ఫారిన్ హబ్బులేసా తూనీగలాగా పోద్ది, బ్రూక్స్ సీటు మెత్తగా ఉంటది అంటూ ర్యాలీ సైకిల్ ఇచ్చాడు జానీ. సైకిల్ హ్యాండిల్కి వెనకాల క్యారేజీకి రెండు పక్కల 25 పైగా చిన్న పెద్ద రకరకాల సైజుల్లో స్టీలు, సత్తు, ఇత్తడి టిఫిన్లు తగిలించుకొని సర్కస్ చేసుకుంటూ వచ్చాడు కోమటి రత్తయ్య. సైకిల్ని గంగరావి చెట్టు కింద స్టాండేసి, జానీ అర్జెంటుగా ముందు వెనక చక్రాల్లో ఫుల్లుగా గాలి కొట్టాలి, తొందరగా యామారం పోయి పాలు తేవాలి, కూర్తి లేటైనా కాఫీలు కాగలేరు జనం, అర్జెంటుగా గాలి పంపిటి పడేయ్ అంటూ తొందర చేశాడు రత్తయ్య. అద్దం పగిలిన ఫేవర్లూబ్ అలారం గడియారానికి కీ ఇచ్చి టైం సరిచేస్తూ, ఇదో దండగా, ఇంత స్లోగా నడిస్తే ఎట్టాగే అనుకుంటూ గంగరావి చెట్టు కిందున్న ముక్కాళ్లపీట మీద పెట్టాడు జానీ.
రాత్రి వెళ్లిన అద్దె సైకిళ్లు రాసాగాయి. సైకిళ్లు అప్పుచెప్పి అర్ధో పావలో చేతిలో పెట్టిపోతున్నారు. వాటి బెల్లు, బ్రేకులు, టైర్లో గాలి సరిచూసుకుని తుడిచి చెట్టు కింద మిగిలిన సైకిళ్లతో పాటు లైన్లో పెట్టాడు జానీ. రిపేర్ల కోసం వచ్చినోళ్లు కొంతమంది చెక్కబెంచి మీద కూర్చొని లోకాభిరామాయణంలో పడ్డారు. కొంతమంది పేపర్లు పంచుకుని చదివేస్తున్నారు. పెద్ద కాలువలోని నీళ్లు గలగలా చప్పుడు చేస్తూ అంచులు ఒరుసుకుంటూ పారుతున్నాయి. కొంతమంది పిల్లలు తూముల మీద కూర్చొని గ్యాలాలతో చేపలు పడుతున్నారు. కాలవలో నుంచి ఇనబ్బొచ్చెలతో నీళ్లు తెచ్చి సైకిల్ టైర్లు విప్పి ట్యూబ్లో గాలి కొట్టి పంచర్లు చెక్ చేస్తున్నాడు జానీ. చీమల బారులాగా ఆడా మగ కరీంశెట్టి వెంకటేశ్వర్లు గారింటి దగ్గరున్న మంచినీళ్ల బావిలో నుంచి బిందెలతో కావిళ్లతో నీళ్లు తీసుకెళ్తున్నారు. ఊరంతటికీ మంచినీళ్ల బావి అదే. గంగరావి చెట్టు మీద కాకి గూట్లో తన పిల్లలకు మేతలందిస్తుంది. అప్పుడే వచ్చిన తాళాల సాయిబు చెట్టు కింద స్పోక్స్ ముక్కలు ఏరుకుంటున్నాడు. ఆయన చుట్టుపక్కల ఊళ్ళల్లో గొడుగులు తాళాలు బాగుచేస్తాడు. ఎంత గొప్ప అలీగర్ తాళాన్నైనా సైకిల్ స్పోక్తో ఈజీగా తీసి కొత్త తాళం చెవి కోసిస్తాడు. తాళం కప్పని చూడగానే లీవర్లు చెప్తాడు. పాత చైన్లు తీసుకెళ్లి ఉట్లు చేసి అమ్మేవాడు. వేడివేడి ఇడ్డీలు ఇడ్డీలు బొంబాయి చట్నీతో అంటూ బజారంతా వినపడేటట్టు కేకేస్తూ వచ్చి జానీ సైకిల్ షాప్ ముందున్న చెక్క బెంచి మీద ఇడ్లీల బేసిను పచ్చడున్న టిఫిను దించాడు కాళిదాసు. ఇడ్డీలు ఇడ్డీలంటూ పెద్దగా బండగొంతుతో అరిచేసరికి ఆ పిలుపుకి పొగ పెడితే కన్నంలో నుంచి ఎలుకలు బయటకొచ్చి పరిగెత్తుకుంటూ వచ్చినట్టు బయటకొచ్చాడు జానీ కొడుకు జలీల్. 2 ఇడ్లీలు బాదమాకులో పెట్టి వాటి నిండా చట్నీ వేసిచ్చాడు కాళిదాసు. ఇడ్లీలు తినేసి చేతులు నాకి చొక్కాకు తుడుచుకుంటూ పుస్తకాల సంచి భుజానికి తగిలించుకొని ఇస్కూల్కెళ్ళొత్తా బాబా అంటూ మోరంవారి బడికెళ్ళిపోయాడు జలీల్. అక్కడ చేరిన జనం కాళిదాసు ఇడ్లీల బేసిన్ మీద ఎగబడ్డారు. బేసిను సగం పైగా ఖాళీ అయిపోయింది. బారెడు పొద్దెక్కింది. సోడానాయుడు సోడా బండి తోసుకుంటూ వచ్చి చెట్టు కింద ఆపాడు. ఓపెనర్కి టేప్ ముక్కలు కత్తిరించుకుంటూ, ఇది తగిలిస్తే గాని రథం సెంటర్లో నాయుడు సోడా అదిరిపోయే సౌండ్ ఇవ్వదు, దీంతో సోడా కొడితే పులిగాండ్రించినట్టే అంటున్నాడు. ఎండ చిటపట్లాడుతుంది. గాలి కదలడం లేదు. మధ్యాహ్నం రైలు బండి రేపల్లె వెళ్ళిపోయింది. స్టేషన్ నుంచి రిక్షాలు రాసాగాయి.
సేమియా అంటూ మైకు పెట్టినట్టు పెద్దగా కేకేస్తూ పెంటిసాయిబు దిగాడు. ఏం బావగారు బావున్నారా అని జానీని పలకరిస్తూ గంగరావి చెట్టు నీడన సేమియా డేగ్సా దించి తుండుగుడ్డతో ముఖం మీద పట్టిన చెమట తుడుచుకుంటూ చెక్క బెంచి మీద కూర్చున్నాడు. రేపల్లె వెళ్లే బస్సు వచ్చి ఆగింది. కొందరు సాయిబు దగ్గరికి సేమియా కోసం వచ్చారు. వేడివేడి సేమియా పాయసం గ్లాసుల్లో పోసిస్తుంటే లొట్టలేసుకుంటూ తాగుతున్నారు. వాళ్లను చూస్తూ చెట్టు మీదున్న కాకి కా కా అంటూ అదే పనిగా అరుస్తోంది. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాలవారి విందు హహహ నాకే ముందు పాటను హోరెత్తిస్తూ దుర్గా టాకీస్ సినిమా రిక్షా వచ్చి ఆగింది. జానీ సైకిల్ షాప్ ముందున్న తడికెకు మాయాబజార్ సినిమా పోస్టర్ అంటించి ఫ్రీ పాస్లిస్తూ సినిమా బ్రహ్మాండం, రెండో ఆటకు రాజాని అంటూ వెళ్లిపోయాడు పోస్టర్లు అంటించిన సాంబయ్య. కనపర్తి వెంకటేశ్వర్లు వచ్చి బెంచి మీద పెంటు సాయిబుకు దగ్గరగా కూకుంటూ, మాయాబజారా, అబ్బో ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించుద్ది, ఇవాళ్లే రెండో ఆటకెళ్దాం జానీ, సైకిల్ టైర్లు బిగిస్తున్న జానీతో అన్నాడు. ఇద్దరూ కోటయ్య హోటల్లో కాఫీ తాగడానికి లేచారు. 4 వంకర్లు తిరిగిన ముందు చక్రాన్ని పైకి లేపి రిక్షాను తోసుకుంటూ వచ్చాడు అబ్రమ్. రిక్షా ఫ్రేము వంగిపోయి వెనకాల చక్రాలు చక్కెర కడ్డీల్లా మెలితిరిగినాయి. చువ్వలన్నీ వంగిపోయినాయి. రాత్రి రెండో ఆట జనాల్ని దించి ఇంటికెళ్తాంటే లారీ గుద్దేసింది జానీ. ఆ దొంగ నా కొడుకు ఆక్కండా చెరుకు మిల్లు వైపు వెళ్ళిపోయాడు. అప్పు సొప్పు చేసుకొని కొనుక్కున్న బండి సంవత్సరం కూడా కాలా, ఎట్టాగైపోయిందో చూడు, ఎట్టాగొట్టా నువ్వే దీన్ని సరిసెయ్యాలి. ఏడుపు గొంతుతో రాత్రి జరిగిన యాక్సిడెంట్ గురించి చెప్పాడు అబ్రమ్. తుక్కు తుక్కు అయిపోయింది. దీన్ని బాగు చేయడం మంగళగిరి రిక్షా ఫ్యాక్టరీ వల్ల కూడా కాదు గాని ఓ పని చెయ్యి, అయిన కాడికి పాత సామాన్లు కమ్మేసి ఇంకోటి కొనుక్కోరా అబ్రామ్, ప్యానాలు దక్కిని అది సాల్లేరా అంటూ ఉచిత సలహా పాడేశాడు వెంకటేశ్వర్లు. ఏడుపు ముఖమేసుకుని అక్కడే నిలబడ్డాడు అబ్రమ్. రిక్షా వంక ఎగాదిగ్గా చూశాడు జానీ. ముందు వెనక తిప్పి, ఆర్ని బండి బాగా దెబ్బతిందే, ఫ్రేము రిమ్ములు బాగా దెబ్బతిన్నాయి, ఎల్డింగ్ చెయ్యాలి, కష్టమే, ఆడ పడేసిపో చూద్దాంలే, చాలా టైం పట్టుద్ది అన్నాడు జానీ. ఆయన మాటలకు ధైర్యం వచ్చింది అబ్రామ్కి. జానీ పని ఒప్పుకుంటే కొత్త రిక్షా చేతికొచ్చినట్టే, ఇంక దిగులెందుకు, ఒక్క గలాస్ సేమియా పాయసం తాగు అబ్రామ్ అంటూ గ్లాసులో వేడివేడి సేమియా పోసిచ్చాడు పెంటిసాయిబు.
జానీ ఒప్పుకుంటే సంవత్సరమైనా ఆగుతా అన్నాడు అబ్రహం సేమియా గ్లాస్ అందుకుంటూ. పెద్ద కాలువ ఒడ్డున బస్టాండ్ పక్కనున్న సైకిల్ షాపే జానీది. వెల్లటూరు, దాని కిందున్న పెసర్లంక, పెదలంక పోవాలన్నా, వేమారం, సూరేపల్లి, గొరిగిపూడి, కోడిపర్రు, ఐలారంకి ఎక్కడికెళ్లాలన్నా జానీ సైకిళ్లు అద్దెకు తీసుకునేవాళ్లు చుట్టుపక్కల ఊళ్ళో జనం. హీరో, హెర్క్యులస్, Robin Hood, rally నుంచి అట్లాస్ దాకా అన్ని కంపెనీ సైకిళ్లు ఉండేవి. పంచర్ల నుంచి డైనమో రిపేర్ల దాకా, ఓవరాల్ నుంచి రీఫిట్టింగ్ దాకా ఎట్టాంటి రిపేర్లైనా చిటికలో సరిచేసేవాడు జానీ. చుట్టుపక్కల ఊళ్లల్లో జానీ సైకిల్ షాపుకి పెద్ద పేరు. బారెడు పొద్దెక్కింది. గంగరావి చెట్టు కింద సైకిల్ రిమ్ వంకర తీస్తున్న జానీ మనసు పని మీద నిలవడం లేదు. ధ్యాసంతా ఇంటి మీదే. ఇంట్లో పడుకొని ఏడుస్తున్న జలీల్ మీదే ఉంది. రాత్రి నుంచి బుకార్. కనపర్తి వెంకటేశ్వర్లు పిలుపుతో ఆలోచనలో నుంచి బయటపడ్డాడు. జానీబాయ్, నిన్న దుకాణం బంద్ చేసి యాడికిపోయావు? రంజాన్ పండక్కి సరుకులకా? పండక్కి ఏటపలావా కోడా? అడిగాడు వెంకటేశ్వర్లు చెక్క బెంచి మీద కూర్చుంటూ. నా పని హలాల్ చేసిన ముర్గీలా ఉంటే పండగేం చేస్తాం బాయ్ అన్నాడు బాధగా జానీ వెంకటేశ్వర్లు వంక చూస్తూ. అరే ఏమైంది బాయ్, పొద్దు పొద్దున్నే వేదాంతం మాట్లాడుతున్నావు, మొగమంతా పీకిపోయింది. పద అట్టపోయి కోటయ్య హోటల్లో కాఫీ తాగొద్దాం అన్నాడు వెంకటేశ్వర్లు. తొడిదేర్ టైరో బాయ్, ఈ చక్రం బిగించొత్తా అంటూ బెండు తీసిన చక్రాన్ని సైకిల్కి బిగించాడు జానీ. పాక హోటల్ వైపు బయలుదేరారిద్దరు. హోటల్లో కూర్చుని ఇప్పుడు చెప్పు భాయ్, అసలేమైంది అడిగాడు వెంకటేశ్వర్లు ఇత్తడి గిన్నెలో కాఫీ చల్లార్చుకుంటూ. మొన్న ఈ స్కూల్లో పిల్లగాళ్లంతా సీతాఫలకాయలు తిన్నారట. వాళ్లల్లో ఒక పిల్లగాడు మా బేటా జలీల్ చెవిలో సీతాఫల్ గింజ వేశాడంట. మా బూబమ్మ కంగారు పడుతూ షాప్ దగ్గరికి వచ్చి చెప్పింది. జలీల్ని వెంటనే డాక్టర్ వరప్రసాద్ గారి దగ్గరికి తీసుకెళ్లా. ఆయన ఇత్తనాన్ని చిమ్మెటతో తీద్దామని కోషిష్ చేశాడు గాని అది ఇంకా చెవిలోపలికి వెళ్ళిపోయింది. చిమ్మెట చెవిలో ఏడగుచ్చుకుందో ఏమో నెత్తురొచ్చింది. అది చూసి భయపడి బుడ్డోడు ఒకటే ఏడుపు అన్నాడు జానీ. గుంటూరులో చెవి ముక్కు గొంతు డాక్టర్లుంటారు, ఈయన్ని అక్కడికి తీసుకుపో, నాతో కాదు అన్నాడు డాక్టర్ గారు. పాపం డాక్టర్ సాబు సాయం చేద్దామని కోషిష్ చేశాడు గాని ఫాయిదా లేదు. ఏం చేద్దాం, మన కర్మ. కాఫీ చివరి గుటకేసి గ్లాస్ పక్కన పెట్టాడు జానీ. రెప్ప వాల్చకుండా వింటున్నాడు వెంకటేశ్వర్లు. నిన్న దుకాణం బంద్ చేసి జలీల్ని తీసుకుని గుంటూరెళ్ళి చెవి డాక్టర్ని కలిశా. పరీక్ష చేయడానికి 25 తీసుకున్నాడు.
చెవిలో గింజ తీయడానికి 500 అవుద్దన్నాడు. చిన్న గింజ చెవిలో నుంచి బయటకు తీయడానికి 500? ఆశ్చర్యంతో నోరు వెళ్లబెట్టాడు వెంకటేశ్వర్లు. ఇత్తనం బాగా లోనికి పోయి గుచ్చుకొని ఉందంట. తీసేటప్పుడు నొప్పి ఓర్చుకోలేడంట. అందుకే మత్తుమంది ఇవ్వాలంట. మత్తుమందిచ్చే డాక్టర్లు వేరే ఉంటారంటగా, ఆయనకు కూడా డబ్బులు ఇయ్యాలంట్లే. అందుకే అంత ఫీజు. 500 అనేసరికి నాకు కూడా గుండె బేజారైందనుకో. ఎట్టాగొట్టా తీయండి డాక్టర్ సాబ్ అని బతిమాలా. అంతగా డబ్బులు లేకపోతే గవర్నమెంట్ ఆసుపత్రికి జావ్ అని కసురుకున్నాడు డాక్టరు. మరి గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకెళ్లావా? కుతూహలంగా అడిగాడు వెంకటేశ్వర్లు. తప్పుద్దా, పేరుకే పెద్ద గవర్నమెంట్ ఆసుపత్రి, అక్కడ కూడా అంతా పైసలే భాయ్. పైసామే పరమాత్మ. పైసా చేతిలో పడందే గేటు దగ్గర మనిషి కూడా మనల్ని లోనికి పోనీయుడు. నరసమ్మలు తొంగి చూడరు. అదో లోకంలే భాయ్. వార్డు బాయ్ని పట్టుకొని పెద్ద డాక్టర్ని కలిసి జలీల్ని చూపించా. వాళ్ళు చాలా బిజీనట, పెద్ద పెద్ద ఆపరేషన్లున్నాయంట. ఇది చాలా చిన్న పనంట. వారం రోజుల తర్వాత తీసుకురమ్మని చెప్పి ఇదిగో ఈ తెల్ల గోళీలిచ్చి పంపారంటూ లాల్చీ జేబులో నుంచి మంది బిళ్ళలు తీసి చూపించాడు జానీ. జలీల్ ఏడుపు చూడలేక వార్డు బాయ్ పెద్ద ఆసుపత్రి డాక్టర్ గారి ఇంటి అడ్రస్ రాసిచ్చాడు. ఆయన ప్రైవేటుగా పేషెంట్లని ఇంటికాడే చూస్తాడు. బేటాన్ని తీసుకుని కొత్తపేటలో ఉన్న డాక్టర్ గారింటికెళ్ళా. గవర్నమెంట్ డాక్టర్ కదా, కొంచెం తక్కువ తీసుకుంటాళ్లే. అబ్బో, ఆయనేం తక్కువ తిన్నాడా? ఆయన కూడా 25 ఫీజు తీసుకుని గింజ తీయడానికి 600 అవుద్దన్నాడు. ఇతను గవర్నమెంట్ డాక్టర్ కదా, సొంతంగా ఆసుపత్రి లేదట, వేరే వాళ్ళ ఆసుపత్రిలో తీయాలంట. డాక్టర్ ఫీజు తక్కువేనంట గాని ఆ ఆసుపత్రిలో ఖర్చులు ఎక్కువంట. చారానా కోడికి బారానా మసాలాలాగా ఉందే ఎవ్వరం. ఎద్దుపుండు కాకికి ముద్ద. మన బాధ ఎవరికి కావాలి భాయ్. నోరు మూసుకొని రైలు బండెక్కి ఇంటికొచ్చేశాం. రాత్రి నుంచి బుడ్డోడికి బుకారు, నాకు బూబమ్మకి తిండి నిద్రలు లేవు. అట్టయితే జలీల్కి చెవులో ఇత్తనం వల్లే జ్వరం వచ్చుంటది, నెత్తురు కూడా కారిందన్నావుగా. అవును భాయ్. వెంకటేశ్వర్లకి ఏం చెయ్యాలో అది తోచలేదు. ఇద్దరూ చిన్నప్పటినుంచి సావాసగాళ్లు. వెంకటేశ్వర్లు కూలీనాలీ చేసుకుంటూ బండి లాగిస్తున్నాడు. 500 మాటలా, 100 200 అయితే చెంబో తెపాలో తాకట్టు పెట్టన్నా ఎట్టాగొట్టా సర్దొచ్చు గాని మరీ అంత పైకమంటే కష్టమే. జానీ కొంపాగోడు మొత్తం తెగనమ్మినా అంత రాదే. తన పరిస్థితి కూడా అంతంత మాత్రమే. ఎంత బుర్రలు బద్దలు కొట్టుకున్నా ఏమీ తోచటం లేదు వెంకటేశ్వర్లకి. వెంకటేశ్వర్లు, ఇంకో కాఫీ కొట్టమంటావా? బుర్ర ఇంకా బాగా పనిచేసుద్ది అన్నాడు కోటయ్య ఖాళీ కప్పులు గిన్నెలు తీసి టేబుల్ తుడుస్తూ.
నీకు నవ్వులాట్లా ఉంటది కోటయ్య, ఆడ జానీ బుడ్డోడు 2 రోజుల నుంచి జ్వరం, చెవి నొప్పితో ఏడుతుంటే అంటూ జరిగిందంతా టూకీగా చెప్పాడు వెంకటేశ్వర్లు. అరే, జానీకి పెద్ద ఇబ్బంది వచ్చి పడిందే, అట్టయితే ఆ 500 నేనే సర్దుతా, 3 రూపాయలు వడ్డీ, నువ్వు జమానత్తుగా ఉంటావా అన్నాడు కోటయ్య. నిజమే, ఎట్టగొట్టా పని జరగాలిగా, మన బోటోళ్లకి మబ్బుల్లోంచి డబ్బులు రాలతాయా? ఏమంటావు జానీ, జమానత్తుగా నేనుంటాగాని కోటయ్య దగ్గర డబ్బులు తీసుకో అన్నాడు వెంకటేశ్వర్లు. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురుచూసి మోసపోకుమా అంటూ టేబుల్ మీదున్న మర్ఫీ రేడియోలో నుంచి వచ్చే పాటలు ఆలకిస్తున్నాడు జానీ. ఆ పాటైనా నా మాట ఏమన్నా ఆలకిస్తావా అన్నాడు వెంకటేశ్వర్లు. ఆ కోటయ్య వడ్డీకి డబ్బులిస్తాడు, నువ్వు జమానత్తుగా ఉంటావు, బాగానే ఉంది గాని భాయ్, మరి అప్పు నేనెట్టా జమ చెయ్యాలి? నేనెంత, నా బిసా ఎంత? మా అందర్నీ కట్టగట్ట అమ్మేసినా అంత డబ్బు రాదే. వద్దులే భాయ్, అందులోనూ 100కి 3 రూపాయలు వడ్డీ అంటే 3 సార్లు తిరిగేసరికి డబుల్ అవుద్ది. ఆ వడ్డీతో మస్తాన్ జట్కా గుర్రం కూడా పరిగెత్తలేదు, నాతో కాదులే భాయ్ అంటూ లేచాడు జానీ. ఇద్దరూ బయటకొచ్చారు. జానీ, నువ్వు కాబట్టి 3, బయటోళ్ళకైతే 100కి 5 అన్నాడు కోటయ్య. ఆయన మాటలు పట్టించుకోకుండా షాప్ దగ్గరికొచ్చారిద్దరు. బస్సులు లారీలతో వచ్చిపోయే జనంతో రద్దీగా ఉంది రోడ్డు. చెక్కబంచి మీద కూర్చుని పేపర్లో సినిమా బొమ్మలు చూడసాగాడు వెంకటేశ్వర్లు. కుర్రోడొకడు పంచర్ అయిందని సైకిల్ తీసుకొచ్చాడు. స్టాండ్ వేసి పనిలోకి దిగాడు జానీ. ఏమిటి బావా, ఎలా ఉన్నావు అని అడిగాడు జానీని అప్పుడే వచ్చిన పెంటి సాయిబు, తువ్వాలతో ముఖానికి పట్టిన చెమట తుడుచుకుంటూ. జానీ మాట్లాడకుండా పనిలో మునిగిపోయాడు. ఆ ఏం లేదులే అంటూ జలీల్ చెవిలో విత్తనం పడ్డ దగ్గర నుంచి కథంతా చెప్పాడు వెంకటేశ్వర్లు. బుద్ధిగా ఇస్కూల్కెళ్లకుండా ఇట్టాంటి పనులా చేసేది పెంటి సాయిబు బాధపడ్డాడు. ఈడితో ఎప్పుడూ ఏదో ఒక తక్రారే. ఓ పాలి కలరా ఉండ వాసన చూస్తుంటే ముక్కు లోపలికి వెళ్ళిపోయింది. ఒక ముక్కు మూసుకుపోయింది. అప్పటికే సగం కరిగిపోయిన కలరా ఉండ చిన్నదిగా ఉండి లోపలి దాకా పోయింది. ఒకటి ఏడుపు ఊపిరందక. ఎక్కడ టార్మంటాదోనని మా బూబమ్మ భయపడింది. కోపంతో ముచ్చటగుంట మీద అరచేత్తో ఒక్కటిచ్చా. ఆ దెబ్బకి కలరా ఉండ తుపాకీ తూటాలాగా బుళుక్కున ముక్కులోంచి దూసుకొచ్చింది.
ఆడికిట్టంటిది మామూలే అని జానీ జలీల్ చేసే తింగర్ పనులు చెప్పాడు. బుడ్డోడు మాదచ్చద్లాగున్నాడే, అయినా నువ్వు తలుచుకుంటే నీకిదో లెక్క, దీనికి కూడా కలరా ఉండలాగా ఏదో ఒక ఐడియా ఆలోచించు బావా అన్నాడు పెంటిసాయిబు. జానీ పనితనం పెంటిసాయిబుకి బాగా తెలుసు. భూపమ్మ ఏడుస్తూ షాప్ దగ్గరికొచ్చి బేటా బుకార్ బడగయా కుచ్ కరోనా అనేసి ఏడుస్తూ వెళ్ళిపోయింది. జానీ విని విననట్టు పనిలో మునిగిపోయాడు. జానీది ఇల్లంటే ఇల్లు కాదు. రోడ్డు పక్కన పెద్ద కాలువ గట్టు మీద పోరంబోకు స్థలంలో తాటాకులతో గుర్రపాక వేసుకున్నాడు. అప్పుడెప్పుడో నాటిన నిద్రగన్నేరు మొక్క పెద్ద మానయింది. దానిమీద ఎన్నో కొంగలు కాకులు గూళ్ళు పెట్టుకున్నాయి. సైకిల్ టైర్లో నుంచి ట్యూబ్ బయటికి తీసి గాలి కొట్టి ఇనుప బొచ్చులో ఉన్న నీటిలో ట్యూబ్ ముంచి ఎక్కడ పంచర్ పడిందో చెక్ చేస్తున్నాడు జానీ. కొంత భాగం నీళ్లల్లో ముంచి తర్వాత ఇంకొంచెం ముంచుతున్నాడు. వాల్ ట్యూబ్ దగ్గరికి రాగానే చిన్న చిన్న బుడగలు నీటిలో నుంచి పైకి రాసాగాయి. అక్కడే పంచర్ పడింది. అక్కడ గుర్తుపెట్టి అగ్గిపుల్ల గుచ్చి ట్యూబ్లో నుంచి గాలి తీసేసి గరుకు కాగితంతో బాగా రుద్దినాక దానిమీద సొల్యూషన్ రాశాడు. పాత ట్యూబ్లో నుంచి రూపాయి కాసంత రబ్బర్ ముక్క గుండ్రంగా కత్తిరించి దాన్ని కూడా గరుకు కాగితంతో బాగా రుద్ది సొల్యూషన్ పూశాడు. దాన్ని పంచర్ పడిన చోట రాసిన సొల్యూషన్ మీద అతికించి ట్యూబ్ని అటూ ఇటూ వత్తి టైర్ లోపల పెట్టి గాలి కొట్టి కుర్రాడికిచ్చాడు. అతను జానీకి పావలా ఇచ్చి ఈలేస్తూ సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు. చేతిలోని పావలా వెంకటేశ్వర్లకి చూపిస్తూ, ఇట్టాంటివి ఎన్నైతే 500 అవుతాయి భాయ్, ఆ కోటయ్య వడ్డీ కట్టాలంటే ఎప్పుడు కవుద్ది చెప్పు అన్నాడు జానీ. సోడానాయుడు సోడా బండి నెట్టుకుంటూ వచ్చి చెట్టు కింద ఆపి, సోడా తాగుతావా జానీ అని అడిగాడు. చెట్టు కింద చల్లగా ఉంది. జానీ అదేం పట్టించుకోకుండా పంచర్ సామాన్ సర్దుకుంటుంటే సొల్యూషన్ ట్యూబ్ని చూసిన జానీ మోహన్లో మెరుపు మెరిసింది. భాయ్ జర టేరో, నేనిప్పుడే వస్తానంటూ జానీ పరిగెట్టుకుంటూ ఇంటివైపు వెళ్ళాడు. కొంచెం సేపటికి ఏడుస్తున్న జలీల్ని భుజం మీద వేసుకొని తీసుకొచ్చి చెక్కబెంచి మీద పడుకోబెట్టాడు. అతను ఏం చేస్తున్నాడో అర్థం కాలేదు వెంకటేశ్వర్లకి. అరే భాయ్, కోటయ్య హోటల్కెళ్ళి ఇద్దరు ముగ్గురు కుర్రాళ్ళని జల్దీ బులావ్ అన్నాడు జానీ. వెంకటేశ్వర్లు ముగ్గురు కుర్రాళ్ళని పిలుచుకొచ్చాడు. ఈలోపు సైకిల్ చువ్వకు సొల్యూషన్ రాశాడు జానీ. కుర్రాళ్ల వంక చూస్తూ, బేటా జలీల్ని గట్టిగా కదలకుండా పట్టుకోండి, గింజ ఉన్న కుడి చెవు పైకి ఉండాలి, తల అస్సలు కదలకూడదు చెప్పాడు జానీ. కుర్రాళ్లు జలీల్ కాళ్ళు చేతులు గట్టిగా కదలకుండా పట్టుకున్నారు. సోడానాయుడు వారి పక్కకొచ్చి నిలబడి కుర్రోడి నడుం పట్టుకున్నాడు.
వెంకటేశ్వర్లు బెంచి చివర కూర్చుని జలీల్ తలని ఒళ్ళో పెట్టుకుని గట్టిగా పట్టుకున్నాడు. పెంటి సాయిబు బుడ్డోడు కాళ్లు కదలకుండా పట్టుకుని ఏడవకు బేటా అంటూ ధైర్యం చెప్పాడు. అప్పటిదాకా గంగరావి చెట్టు మీద అరుస్తున్న కాకి చెట్టు కింద జరుగుతున్న తతంగం అంతా చూసి అరవడం ఆపేసి తల పక్కకి తిప్పేసి వీళ్లవైపే చూడసాగింది. వీళ్ల హడావిడి చూసి ఇంకో నలుగురు మనుషులు చేరారక్కడికి. బస్టాండ్ దగ్గర నిలబడ్డ జనం ఇటే చూస్తున్నారు గారడీ జరుగుతున్నట్టు. ఆకే బంద్ కరో బేటా కొడుకుతో చెప్పాడు జానీ. భయంతో కళ్ళు గట్టిగా మూసుకున్నాడు జలీల్. జ్వరంతో అతని ఒళ్ళు కాలిపోతుంది. ఇదంతా చూసి క్యా కర్రే చోడో మేరే బేటాకో అంటూ బూబమ్మ ఏడుస్తూ వచ్చింది. చుప్, నోరు మూసుకొని చలేజావ్ అంటూ కోపంగా చూశాడు జానీ. స్టడీ అన్నట్టు అందరి వంక చూస్తూ కళ్లతోనే సైగ చేశాడు జానీ. జానీ చేయబోతోంది ఏంటో ఎవరికీ తెలియక ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. సొల్యూషన్ రాసిన ఇనుప సైకిల్ స్పోక్ ముక్కను మెల్లగా స్టడీగా జలీల్ కుడి చెవిలోనికి పోనిచ్చాడు జానీ. అది సీతాఫల్ గింజను తాకేంత వరకు పోనిచ్చి మెల్లమెల్లగా బయటికి లాగసాగాడు. ఇనుప చువ్వకు రాసిన సొల్యూషన్కి అంటుకుంది గింజ. అది చువ్వతో పాటు బయటకొచ్చింది. గింజను చూసిన కుర్రాళ్లు సంతోషంతో చప్పట్లు కొట్టారు. జలీల్ కళ్ళు తెరిచి నవ్వుతూ లేచి కూర్చున్నాడు. వెంకటేశ్వర్లు గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. జానీకి రంజాన్ పండక్కి చాంద్ చూసినంత ఆనందం కలిగింది. నీ చెప్పలా జానీ చెయ్యి పడితే ఎట్టాంటి పనైనా ఈజీగా అయిపోవాల్సిందేనని నవ్వుతూ కుర్రోళ్లందరికీ గ్లాసుల్లో సేమియా పోసిస్తూ జలీలుకు కూడా ఓ గ్లాస్ ఇచ్చాడు పెంటి సాయిబు. సేమియా తాగుతూ అమ్మీకంటూ ఇంకో గ్లాస్ తీసుకుని అమ్మ దగ్గరికి పరిగెత్తాడు జలీల్. అంతా నవ్వుతూ జలీల్ వైపే చూడసాగారు.